సమాజ శ్రేయస్సు కోసం పాత్రికేయులు చేస్తున్న కృషి అభినందనీయమని పారిశ్రామికవేత్త ఉద్దండం సుబ్రహ్మణ్యం అన్నారు. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఆదివారం మండల కేంద్రంలోని తాళ్లపాక హరిత రెస్టారెంట్ మినీ ఫంక్షన్ హాల్లో రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు శాల్వాతో ఘనంగా సత్కరించి నూతన డైరీని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో పత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. పాత్రికేయులు వృత్తినే దైవంగా భావించి సమాజంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలన్నారు. అనంతరం ఈనాడు అధినేత రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
నాలుగు మన పత్రికా వ్యవస్థ అంటే ప్రజాస్వామ్యం అనేటటువంటి భారతదేశ భవనానికి నాలుగు మూల స్తంభాలు ఈ నాలుగు వ్యవస్థలు. ఒకవైపు న్యాయ వ్యవస్థ, మరొక వైపు శాసన వ్యవస్థ, ఆ తర్వాత కార్యనిర్వాహక వ్యవస్థ, పత్రికా వ్యవస్థ. ఇవి నాలుగు కూడా సమవుజ్జీలుగా, స్వేచ్ఛాయుతంగా, బాధ్యతగా ఎప్పుడైతే ప్రయత్నం చేస్తాయో, ఎప్పుడైతే వాటి యొక్క విధులను వాటి నిర్వర్తన చేస్తాయో, ఆ రోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం భారతదేశంలో పరిఢవిల్లుతుంది అనేటువంటి ఉద్దేశ్యం. అందులో భాగంగా ఈ నాలుగో మూలస్తంభమైనటువంటి పత్రికా వ్యవస్థకు 1956వ సంవత్సరంలో మేధావులందరూ కూడా కలిసి ఒక నిర్ణయం చేశారు. ఏమిటి అని అంటే, భారతదేశంలో పత్రికలన్నీ కూడా, పత్రికా యాజమాన్యాలు కావచ్చు, పత్రికల్లో పనిచేసే పత్రికా విలేకరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ ఒకటి ఏర్పాటు చేయాలి, ఒక చట్టబద్ధమైనటువంటి వ్యవస్థను ఒకదాన్ని ఏర్పాటు చేయాలి అనే ఆలోచన వచ్చినటువంటి మేరకు 1966వ సంవత్సరంలో ఆ చట్టబద్ధమైనటువంటి ఆలోచన Press Council of India PCI అనేటటువంటి పేరుతో జాతీయ పత్రికా దినోత్సవం అనేటటువంటిది ఆ రోజున ఏర్పాటైనటువంటి రోజున, ఆ రోజున విధుల్లోకి అమల్లోకి వచ్చినటువంటి రోజు నవంబర్ 16వ తారీఖు. అంటే 1966 నవంబర్ 16వ తారీఖు నుండి మనకు జాతీయ పత్రికా దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి అటువంటి పత్రికా దినోత్సవం ఈ రోజున పత్రికల్లో ఉండేటటువంటి వాళ్ళు కావచ్చు, ప్రసార ప్రచార మాధ్యమాలలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క బాధ్యత ఏమిటి అంటే స్వేచ్ఛాయుతంగా ఉంటారు, బాధ్యతగా పనిచేస్తారు.